ఎవరు కూర్చున్న మొల్ల కిరీటమే, నేషనల్ పార్టీ సపోర్ట్ ఉండాలా, బీజేపీలో కలుపుకొని మేము సలహాలు ఇచ్చాం. కానీ అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు.
Right sir.
వాళ్ళేమో ఇంటర్నల్ గా అడుగుతున్నారు కలిసి వెళ్దామని, ఈయనేమో అది బయటికి కనపడట్లా, బయటికి మాత్రం ఈయన నేను కలిసి వెళ్తున్నాను చెప్పిందే బయటకు వచ్చింది.
అవును అవును.
ఆ రోజు అన్ని కులంకుశంగా మాట్లాడుకోకపోవటం వల్ల ఈ రోజు ఏమవుతుంది, సీట్ల విషయంలో ఇద్దరు కూడా
మళ్ళీ
డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తుంది సీట్ల దగ్గర.
అవును.
దాంట్లో వాళ్ళేమో రెండు అనౌన్స్ చేశారని ఈయన రెండు అనౌన్స్ చేస్తారన్నారు. అంటే పొత్తు వెళ్ళేది విధానం ఇదేనా? ఇట్లా గొడవ పడితే ఎలక్షన్ ఎలా చేయగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ క్యాండిడేట్ ని డిక్లేర్ చేసేసి నియోజకవర్గాల్లో వాళ్ళ పనులు ఆల్రెడీ గ్రామాల్లో పంపించేసి ఒక్కొక్క ఈ ఓటర్ దగ్గర 2 సార్లు 3 సార్లు వాళ్ళు టార్గెట్ పెట్టి డబ్బులు వాళ్ళ దగ్గర లేకపోతే అతనే 100 కోట్ల ఖర్చు ఒక కాన్స్టిట్యున్సీకి, ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి, ఎంపీ కాన్స్టిట్యున్సీకి 150 200 కోట్లు అవసరమైతే డబ్బు అతనే సమకూరుస్తూ, అంటే నేను వీరిద్దరు కలిసినంత మాత్రం గెలవరు ఏదో అనుకుంటారు, వన్ సైడ్ గా గెలిచేస్తారు, ఏం ఉండదండి.
అవును.
ప్రజల్లో వ్యతిరేకత ఇవన్నీ అమాయకపు మాట.
ఓకే.
ఇవన్నీ చెప్పాం. ఏంటంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది గెలిచేస్తారు, కరెక్ట్ కాదండి. పోయినసారి 2014 ఎలక్షన్స్ కే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసే రోజున 60 ఎమ్మెల్యేలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డికి
ఆ రోజు 60, 50, 60 ఎమ్మెల్యేలు వచ్చినాయండి అతనికి.
సార్.
అంటే అతనికి సాలిడ్ ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి. ఎస్సీలు in the name of Christianity, మా ప్రభు బిడ్డ, ఎస్సీలు అందరూ వన్ సైడ్ చేస్తున్నారు అతనికి.
అవును.
ముస్లిమ్స్ బీజేపీ పార్టీ వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా ముస్లిమ్స్ చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గం ఈరోజు పథకాలు తీసుకుంటున్నారు, అట్టడుగు పేద వర్గాలు పథకాలు తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఎన్ని తెలీదు, అప్పులు చేసి ఇస్తున్నారా ఏదో మాకు అనవసరం, మాకు ఇస్తున్నారు కదా.
ఓకే.
అట్టడుగు పేద వర్గాల దగ్గర ఉంటున్నారు. ఇవన్నీ ఇంకా అతను కావాల్సిన ఎంత 4% 5% ఓటింగ్, దాన్ని రేపొద్దున డబ్బుతో కొంటాడు, దొంగ ఓట్లు యాడ్ చేయిస్తున్నాడు, వాళ్ళకి వ్యతిరేకంగా పడే ఓట్లు తీయించేస్తున్నాడు, రేపు దౌర్జన్యాలు చేస్తారు ఎలక్షన్స్ లో.
సార్.
ఇవన్నీ అన్ని రేపు పరిగణలో తీసుకుంటా, వీటన్ని ఇవన్నీ ఎన్ని పరిగణలో తీసుకోవాలి రేపొద్దున?
అవును
అసలు ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నాడు ఎలక్షన్ కి. వీళ్ళు ఈ రోజుకి క్యాండిడేట్లు ఎవరో తెలియదు వీళ్ళకి ఈ రోజు కూడా.
అవును. క్యాండిడేట్స్ అంటే ఎవరికి ఎన్ని సీట్లు కూడా.
రెండోది చిరంజీవి, ఈ రోజు చిరంజీవి గారు సామాజిక న్యాయం అని తీసుకొచ్చింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. మొన్న రాజ్యసభలో ఆర్కెస్ట్రాకి రాజ్యసభ ఇచ్చాడు బీసీ కమ్యూనిటీకి, బీద బసవరావు అని చెప్పి నెల్లూరు నుంచి అతను రాజ్యసభ ఇచ్చాడు యాదవ్ కమ్యూనిటీకి, ఎమ్మెల్సీలు ఇస్తున్నాడు బీసీఎస్సీ వర్గాలకి.
అవును అవును
మున్సిపల్ మన స్థానిక ఎన్నికల్లో మున్సిపల్ కమిషనర్లు, మున్సిపల్ చైర్మన్లు 30 నుంచి 40 చోట్ల ఓసీలు చైర్మన్లుగా ఉండాల్సిన చోట జనరల్ కేటగిరీలో బీసీలకు మున్సిపల్ చైర్మన్లు ఇచ్చాడు.
అవును.
కరోనా టైంలో గౌడ కమ్యూనిటీ వాళ్ళని దొంగ సారాయి అమ్ముకోమని వదిలిపెట్టాడు, దొంగ లెక్కలు అమ్ముకోమని చెప్పని, డబ్బు సంపాదించుకోమని చెప్పని. ఎన్ని తెలుసా ఎవరికన్నా? ఈ రోజు చాలా చోట్ల కాపుల్ని టార్గెట్ చేసి కాపులు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కాపులు పక్కన పెట్టి బీసీల టికెట్లు ఇచ్చేస్తున్నాడు. మీ పేద కులాల టికెట్ ఇస్తున్నా, మీరు గెలిపించుకోండి అని చెప్పని. ఏ సామాజిక న్యాయం ఆయుధం చిరంజీవి వాడాడో దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాడుతున్నాడు. వాళ్ళ పేరుకే పదవులు, వాళ్ళు ఏం చేయరు.
వాళ్ళు చేయడానికి ఏమీ ఉండదు వాళ్ళ దగ్గర.
పేరు
కానీ పేరుకి ఎమ్మెల్యే, నేను పేరు పదవిలో ఉంటారు.
కానీ పదవుల్లో ఉంటారు.
పేరుకి వాళ్ళ దగ్గర కనీస అపాయింట్మెంట్ కూడా దొరకవు వాళ్ళకి ముఖ్యమంత్రి గారికి.
అవునండి, అదే చెప్తున్నా.
ఈ రోజున చాలా చోట్ల మీ బీసీలకి నేనే ఎమ్మెల్యే ఇస్తున్నానని చెప్పుకుంటున్నాడు. అంబేద్కర్ గారి విగ్రహం 100 అడుగుల పైన విగ్రహం పెట్టి ఇదిగోండి నాకే నిజమైన ప్రేమ ఉంది మీ ఎస్సీస్ మీద, మీ మేనల్లుడిని నేను అంటున్నాడు.
అవును,
ఇవన్నీ దాటి వచ్చి మీరు బయటపడాలి. మీ కూటమి, ఈ కూటమి బయటపడాలంటే ఎట్లా బయటపడుతుంది? మీరు ఎంత గ్రౌండ్ వర్క్ చేసుకోవాలా? టికెట్ ఈ పాటికి గొడవ పడకుండా టికెట్లు అనౌన్స్ చేసుకోవాలా? వాడుకొని వదిలేద్దామని చంద్రబాబు నాయుడు మైండ్ లో ఉన్న ఆలోచన ముందు తీసేయాలా? ఆ రోజులు పోయే పిచ్చి రోజులు అవి.
ఓకే
ఈ రోజున చంద్రబాబు నాయుడు కాదో ఎదవని చెప్పనే కదా జగన్మోహన్ రెడ్డి గెలిపించింది. ఐదేళ్లలోనే చంద్రబాబు నాయుడు దేవుడు అయిపోయాడు. మళ్ళీ అందరికీ ప్రజలు ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి చాలా మంది నాయకులు బయటకు వచ్చారు కదా ఈ మధ్యకాలంలో.
సార్, అదే కదా వచ్చారు, చాలా మంది వచ్చారు.
వచ్చిన ఎక్కువ మంది నాయకులు టీడీపీకి వెళ్ళట్లేదు, జనసేన దగ్గరికి వస్తున్నారు. ఎందుకు?
ఎందుకు? దీని వెనకాల ఏముంది అంటే, దీని వెనకాల ఏదైనా వ్యూహం ఉందా, లేదా స్వచ్ఛందంగానే జనసేనకు వస్తున్నారా?
ఎందుకంటే టీడీపీ పార్టీలో ఉండే కుల రాజకీయాలు అణిచివేత తెలుసు కాబట్టి వాళ్ళకి పేరుకే ఉంటాం తప్ప ఏ పదవులు ఉండవు, మనల్ని ఎవరు గౌరవించరు.
ఓకే,
ఈయన డబ్బు ఉంటేనే విలువ, పవన్ కళ్యాణ్ గారు అంటే డబ్బు మనిషి కాదు, సామాజిక న్యాయం అంటున్నాడు కాబట్టి మనకు విలువ గౌరవం ఉంటుందని వస్తున్నారు.
అవును,
ఒక ఫ్రెష్ ఫేస్, అవినీతి లేని దగ్గర మనం కొద్ది గొప్ప మంచి వ్యక్తిత్వంతో పనిచేద్దామని చెప్పారు. కాబట్టి జనం పవన్ కళ్యాణ్ వస్తున్నారు. రేపు ఎలక్షన్స్ లో మా పవన్ కళ్యాణ్ మీరు 20 సీట్లు ఇస్తాం, 25 సీట్లు ఇస్తాం, 22.5 ఇస్తాం, 23.5 ఇస్తాం, పిచ్చి బేరాలు ఆడి ఎలక్షన్ నామినేషన్ టైం కూడా అయిపోయేదాకా తీసుకొస్తే ఎప్పుడండి వీళ్ళు ఎలక్షన్ చేసేది? డబ్బులు వాళ్ళు 100 కోట్లు పెడుతున్నారు, మీరు 50 కోట్లు పెట్టద్దా?
పెట్టాలి కదా, దానికి ప్రిపరేషన్ ఉండాలి.
నిజాలు మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడు డబ్బు తెస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు డబ్బు? ఎప్పుడు? ఆయన డబ్బు ఆల్రెడీ మండలాలకు వెళ్ళిపోయింది. మీ డబ్బు ఎప్పుడు వెళ్తుంది గ్రామాల్లోకి? ఎప్పుడు పంచుతారు మీరు ప్రజల్లోకి? ఎన్ని ఎప్పుడు చేయగలుగుతారు? మీ ఓట్లు జనాలు ఓట్లు ఉన్నాయి లేవో చూసుకోవాలిగా, దొంగ ఓట్లు ఉన్నాయి ఏమున్నాయి చూసుకోవాలిగా. ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ ప్రతి ఇంటికి ఒక్కసారన్నా పోయి నమస్కారం పెట్టాలిగా. ఎన్ని ఎప్పుడు జరుగుతాయి? చంద్రబాబు నాయుడికి అతను మనస్తత్వం మారదు అంతే. కుక్కతో ఒక వంకర అంటారే. అరే మీ పార్టీయే ఓడిపోయి పార్టీ లేకుండా పోతున్నా, మీ కులాన్ని కూడా రాష్ట్రంలో లేకుండా తరిమేద్దాం చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నా కూడా వాళ్ళు 40 ఏళ్ల అధికారం అనుభవించడం వలన లక్షల కోట్లు డబ్బులు సంపాదించడం ఆ మదహంకారంతో వాళ్ళు కళ్ళు కనపట్లా. వాళ్ళు ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో లేరు. ఈ రోజున ఆపద్బాంధువులాగా వాళ్ళ పార్టీకి నిజంగా వాళ్ళకి ఆ పార్టీ పెట్టిన ముహూర్తం మంచిదేమో. అప్పుడు ఒకప్పుడు బీజేపీ కాపాడింది, ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కాపాడింది, ఒకప్పుడు టీఆర్ఎస్ కాపాడింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ 2014లో కాపాడాడు, ఈ రోజు మళ్ళీ కాపాడు.
సరే.
వాళ్ళకి ఊడిగం చేయటానికి.